హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఒకే కుటుంబంలో 12 మందికి తల్లికి వందనం అయితే పడింది అంటున్నారు. మొత్తం 1,56,000 అకౌంట్లోకి జమ అయ్యాయి అంటున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. మనకి ఈరోజు మార్నింగ్ వీడియో పెట్టడం జరిగింది. చాలా మందికి డబ్బులు పడలేదు అంటున్నారు. ఇక్కడైతే చూడండి, ఈరోజు పొద్దున పెట్టిన వీడియో తల్లికి వందనం ఈ కారణాలతో రాలేదు, 20 కారణాల వల్ల మళ్ళీ ఏదైనా కారణాలు తప్పితే 20 కారణాలకు మళ్ళీ రీఅప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఎక్కడ ఎలా అప్లై చేసుకోవాలి పూర్తి వివరాలతో 10 నిమిషాలు వీడియో పెడితే చాలామంది వీడియో చూస్తూ మొత్తం డీటెయిల్స్ అన్నీ పెట్టాను నేను. ఎన్ని కామెంట్లు అంటే ఎక్కడ అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి, current bill problem, ration card problem, ఇవన్నీ మళ్ళీ కామెంట్ చేస్తున్నారు. సేమ్ ఇంకా పడలేదు, ఆధార్కి లింక్ అవ్వలేదు, రేషన్ కార్డు లేదు, మొత్తం అన్నీ కూడా 4 వీలర్ ఉంది, భూమి ఉందని ఇవే మళ్ళీ రిపీట్ చేస్తున్నారు. అదే వీడియో చూడకుండా మళ్ళీ అదే కామెంట్ చేస్తున్నారు. వీడియో చూడండి, వీడియోలో మీకు డీటెయిల్డ్గా చెప్పాను మొత్తం 20 కారణాలతో ఏ ఏ కారణాల వల్ల మీకు రాకపోవచ్చు, ఎన్ని కారణాలు చూపించామంటే అన్ని కారణాలతో మళ్ళీ మీరైతే అప్లై చేసుకోవచ్చు. వాడు అన్నిటికీ ఆప్షన్ ఇచ్చాడు, అన్నిటికీ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. గ్రామ వార్డు సచివాలయాల్లో ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేమి పట్టుకెళ్ళాలి అన్నీ వివరంగా చెప్పాను. సో వీడియో అయితే ఎవరూ చూడటం లేదు, కేవలం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి రిప్లై అడుగుతున్నారు. ఒక్కొక్క కామెంట్కి రిప్లై ఇచ్చినా మీకు అర్థం కాదు, డీటెయిల్డ్గా చెప్పాను నేను వీడియోలో. ఒకసారి వీడియో పూర్తిగా చూడండి, దీని ఎండ్ కార్డులో ఇస్తాను. 20 కారణాలతో మీరైతే ఏదైనా ఆగిపోయి ఉన్న 20 కారణాలతో రీఅప్లై చేసుకోవచ్చు, ఎక్కడ ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి లాస్ట్ డేట్ ఎప్పుడు అని మొత్తం డీటెయిల్గా మీరు ఏం ప్రూఫ్స్ పట్టుకెళ్ళాలని కూడా వీడియోలో చెప్పాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది తప్ప ఎన్ని రకాలుగా కామెంట్ చేసినా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి రిప్లై చెప్పినా పూర్తిగా ఇన్ఫర్మేషన్ రిప్లైలో ఇవ్వలేం, అంత పెద్ద మెసేజ్ రిప్లైలో కొట్టలేం. కాబట్టి డీటెయిల్డ్గా వీడియోలో చెప్పాను, వీడియో చూడండి. అలాగే లైక్ చేయండి, లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఒకే కుటుంబంలో 12 మంది పిల్లలకు తల్లికి వందనం ఒకేసారి 1,56,000 రూపాయలు అకౌంట్లో జమ అయింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకం కింద తల్లుల ఖాతాలో డబ్బులు జమ చేస్తుంది. ఒక్కో విద్యార్థికి 13,000 చొప్పున జమ అవుతున్నాయి. ఒక కుటుంబంలో ఒకరికి, మరో కుటుంబంలో ఇద్దరికి, ఒక ఇంట్లో ముగ్గురికి, ఇలా ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు జమ అవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ట్విట్టర్ వేదికగా టీడీపీ ఆసక్తికర పోస్ట్ అయితే చేసింది. ఉమ్మడి కుటుంబంలోని 12 మంది పిల్లలకు తల్లికి వందనం పడిందని తెలిపింది. అన్నమయ్య జిల్లా కలకడలోని ఉమ్మడి కుటుంబంలో ఉన్నటువంటి ముగ్గురు తల్లులకు వారి యొక్క 12 మంది పిల్లలకు తల్లికి వందనం డబ్బులు జమ అయ్యాయని వీడియో పోస్ట్ చేసింది. ఒకేసారి 1,56,000 రూపాయలు అకౌంట్లో పడటంతో ఆ కుటుంబం సంతోషానికి అవధులు లేవంటూ పేర్కొన్నారు. ఇదిలా ఉండగా కర్నూలు పరిధిలోని దేవనకొండకు చెందిన చాంద్ బాషా షకినాబి కుటుంబానికి 6 కుమార్తెలు, అందరినీ ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తున్నారు. తల్లికి వందనం పథకం కింద వీరంతా అర్హత సాధించడంతో ఇప్పటి వరకు 78,000 రూపాయల ఖాతాలో జమ అయినట్లు విద్యార్థుల తండ్రి చాంద్ బాషా తెలిపాడు. కాగా ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలో 1 నుంచి ఇంటర్ వరకు చదువుతున్న విద్యార్థులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం తల్లికి వందనం వర్తింపజేస్తుంది. జూలై 30వ తేదీలోపు అందరికీ తల్లికి వందనం డబ్బులు జమ చేసేలాగా ప్రణాళిక రూపొందించారు. అర్హులు అనర్హుల జాబితాను గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రదర్శించారు. ఇక మన ఛానల్లో అయితే